అమ్మాయిల హక్కులు, అమ్మాయిల ఇష్టము, ఎట్లనన్నా బట్టలు వేసుకుంటారు, మా ఇష్టం ఉన్నట్టు బట్టలు వేసుకుంటాం, మీరెవరండి వచ్చి మాట్లాడనీకి అని మాట్లాడుతున్నారు. అమ్మా, ఓ అక్కలు, ఓ చెల్లెలు, ఓ తల్లిలు, మీ ఇష్టం ఉన్నట్టు మీరు బట్టలు వేసుకోండి అమ్మా, ఎవ్వడు వద్దంటలేడు, మీ ఇష్టం ఉన్నట్టు మీరు బట్టలు వేసుకోండి. కానీ మీరు వేసుకుంటున్నటువంటి బట్టలు ఏవైతున్నాయో వాటిని హక్కు అనే పేరుతోటి సోషల్ మీడియా ముందుకొచ్చి మాట్లాడితే ఈరోజు మీ వీడియోలు నా అక్క, నా చెల్లి, నా తల్లి, నా ఇంట్లో ఉన్న చిన్న బిడ్డలు కూడా చూస్తున్నారు. వాళ్ళు ఇది హక్కు అనుకొని వాళ్ళు కూడా ఇగో ఇట్లాంటి బట్టలు వేసుకుంటామని పంచాయతీలు గొడవలు పెడితే మేమైతే భరించలేమమ్మా. నా చెల్లికి నా అక్కకైతే నేను అట్లాంటి బట్టలు వేపియానమ్మా. మీరేమన్నా వేసుకోవాలనుకుంటే బరాబర్ వేసుకోండి, కానీ ఇగో ఇట్లనే ఉండాలి అని చెప్పి అందరు అమ్మాయిలని మీరు మోటివేట్ చేసే ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం లేదు. ఈ నా అన్వేషణ గాడు ఈయనకి కంటెంట్ లేక వీడు 100 వీడియోలలో 100 మాటలు చెప్తున్నా కదా, నక్క నక్క, వీడు ఒక దరిద్రుడు, వీడు రెండు మూతల పాము, వీడు ఏదన్నా మాట్లాడగలుగుతాడు. వీనికి ఇంట్లో మన తల్లి మీదే మన గౌరవం ఉండదు, ఇక మంది తల్లిల మీద ఏం గౌరవం ఉంటుంది ఈ బాడూస్ గానికి.